అయ్యో ఇక బిడ్డ సరోజనా గిదా గిదా ఉరికచ్చి అవ్వ ముఖం మీద బట్ట తీసి అవ్వ నన్నెల నాడి పోతీవా
పోతివా యమునంట
పోతీవా
యమునంట ఉంటివా దుండంట
బిడ్డ అవ్వంట పిలుస్తా
అయ్యయ్యో రామా
బాబంట పిలుస్తా
అయ్యయ్యో రామా.
అయ్యో.
గలగల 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 ఇప్పుడు కన్నీరు తీస్తాను. మళ్ళీ ఎనుకున్న వాళ్ళు ముందు తిరిగి, ముందున్న వాళ్ళు వెనక తిరిగి రెండు పేడలు ఎత్తుకుని రాను ములిగిల గడ్డ కచ్చి రెండు కట్టాల చుట్టూ ఐదు వల్ల తిరిగి అగో పేడలు కింద తీసి వాళ్ళు తీసి గడ్డం నూనె పెట్టి మిగిలిన గడ్డలు మీదికెళ్ళి పెట్టి ఇద్దరు కొడుకులు అటువంటి గంగకు పోయి తడిపిడి తడిపిడి దానం చేసి బాణంలో లేకపోతే వచ్చి కట్నాల చుట్టూ ఐదు వలంపులు తిరిగి తలా ప్రేమల బాణ చేసి ఎడమ చేతులు రెండు కట్నాలు అగ్గి పెడితే బరా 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 రెండు కట్నాలు కలంటుకుంటా ముంద పొడుగు మంటెలుతున్నారు. అవ్వా వరద సుందరి నాయనా వరదరాజు ఉంగురాల ఇంటికి ఊసిపోతున్నాయి. బంగారు గురులు బరబర బరబర మండుతున్నాయి. కందగడ్డ లాంటి మీ శరీరం కమిలిపోతుంది. ఇవాళ అగ్నిలోన దగ్ధం కాబట్టి రవ్వా. పిల్లలార మీ తల్లిదండ్రి రాజుల తలపండు ఏకంగా మీరింటే మీ కీడు రాలి రాలిపోదామని ఇంకా నాడు కడిగిన సరోజిని దేవుని తీసుకున్నారు. కొడుకుల దిగు మరి కొడుకుల కూడా తీసుకుని గంగ తడిపిడి తడిపిడి దానం చేసి ఇద్దరు రజకులనగా సాగర్ వాళ్ళు మొట్టమొదటి ఇంటికి వచ్చి ఇల్లు సూతి పెట్టి సార్పు తల్లి రాజు చనిపోతే ఏ పరమనేశంలో అక్కడ అలికి ముగ్గులు వేసి రెండు దీపాలు ముట్టిస్తే వెనక వాళ్ళ స్నానం చేసిన వాళ్ళు బట్టి చేతులు రాకుండా చెట్ల మీద పువ్వులు పోసుకొని వచ్చి రెండు దీపాలు కాడ పూలు పుష్పాలు వేసి జోడించి దండం పెట్టి ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు రాజులు లేని ఇల్లు చీకటి అయిపోయింది అంటే మనం ఆగితే రోజులు ఆగుతాయా అంటే 1 2 3 నాడు పక్షి పెట్టి 3 2 5 నాడు దినం ముట్టించి 5 4 9 నాడు చిన్న కర్మ చేసి కూడా 11 రోజు నాడు మంగళవారం అనగా నాయని బ్రాహ్మణు తీసుకొచ్చి తల స్వరూపం చేసుకొని బ్రాహ్మణే తీసుకొచ్చి తల్లిదండ్రి పేరు మీద పిండి పిల్లలు పెట్టి వాళ్ళు పండుగలు ఎత్త ఉన్నదా. గట్లా పండుగలు ఉన్నారా? ఘనంగా పండుగలే రామ రామ. దానంలో దానం అన్న దానాన్ని మించిన దానం లేదు. ఏ మనిషికైనా ఎంత డబ్బు ఇచ్చినా నాకు సరిపోయిందని మానవుడు భూమి మీదకి రాలే. ఎండి బంగారు విడలేని దైవం భూములు జాగలు మేడలు మిద్దెలు ఎన్ని ఇచ్చినా ఇంకా కావాలనే ఆశ ఉంటది మనిషికి. అదే మనిషిని తీసుకొని వచ్చి కూర్చుని పెట్టిస్తారు, వేసి అన్నం పెడితే కడుపు నిండినాక ఇంకో బుక్క అన్నం ఎత్తునంటే ఇక నాకు చాలు అంటాడట. అవ చాలు అనే పదార్థం అన్న దానం, దానంలో దానం మించిన దానం, అన్న దానాన్ని మించిన దానం లేకపాయ్. మరి ఘనంగా పండుగ చేసి అగో పండుగ నాడు పండుగ పండుగ తెల్లారి ఎండుగా, పండుగ తెల్లారి ఎండుగంటే అగో గిట్ల మనం పండుగ చేసుకుంటే మన ఇంటికాడ చుట్టాలు వస్తారు, బంధువులు వస్తారు, ఇల్లంతా కలకలకలలాడి పోతుంది. పండుగ అయిపోయినాక పండుగ తెల్లారి ఎవరు ఊరికి వాళ్ళు ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతే ఇల్లు బావురం అంటది. అవగందుకే పండుగ తెల్లారి ఎండుగంటారమ్మా.
బిడ్డ సరోజన చిలకలాడే ముఖం చిన్న ముసుకొని కాయలు గట్ట మాడలు కాడ చిన్న పోయి ఉన్నప్పుడు నలుగురు అన్నలుగా చిన్న కళ్ళ చూసి దాయి దాయి నా
చెల్లెరావే.
పచ్చి పాలుగా
బాలు అరే అప్పుడు ఆ చెల్లెని తీసి భార్యల చేతులు పెట్టింది.
ఆ,
బామ్మలారా
కాదు కానీ ఒక ముచ్చట, చెల్లె చెల్లె అని మీరు ఎప్పటికీ ఇంటికానే ఉంటారు. మరి మీ తండ్రి లేక కచ్చీరు పడబడిపోతుంది చూసినావా? తండ్రి సంపాదించిన సొత్తు ఉంటే తినే వాళ్ళు కొడుకులు, తండ్రి చేసిన అప్పు ఉంటే కట్టే వాళ్ళు మరి కొడుకులు. ఇంకా కచేరికాడి ఓడు ఉన్నదా? ఈయనే ఉంటారా? కంచాలు పెడితేనే కళ్ళప్పలు ఇవ్వబడుతుంది.
అందరు మూసుకొని తింటారా? అందరు మూసుకొని తింటారా?
ఏమో మూసుకొని తెచ్చుకొని అట్లా అనకండి. మీకు చెల్లైతే మాకు ఆడబిడ్డ కదా?
సరే పర
మాకు ఆడబిడ్డ. దా, దా, ఇక్కడ కూర్చో, ఎందుకు వస్తే?
మాకు కన్న తల్లి కన్ను మిన్నుగా చూసుకున్న మా అత్త.
ఓ అవ్వ, నీకు ఎల్లకెళ్ళొస్తానే అవ్వ నీళ్ళు.
ఇళ్ళకెళ్ళి వస్తాయిరా, కళ్ళకెళ్ళి వస్తాయి, ఇంకెళ్ళకెళ్ళి వస్తాయిరా.
నువ్వు బాగా ఏడవకవ్వా, నాకు సిగ్గైతా నువ్వు ఏడుతా అయితే.
నీకు ఎప్పటికైతే సిగ్గు ఒక్కసారి కాకపోతే.
ఇప్పుడు ఏమిటి?
ఇగో కచ్చిరి కాడికి పోయి కచ్చిరి వెళ్ళాలి.
మీరు పోతారా అన్న?
మీరు పోతారా మీ మోహన్న? ఏ చెల్లె రాలే.
మనం కూడా వీళ్ళ తాళ్ళు దింప వీళ్ళ నా దొంగలు కూడా ఏం నీకు కనబడతారు సెల్లు సెల్లు అని ఇవా
ఓ గోసి పాడు
చెల్లు చెల్లు అనబట్టి
పెట్టు.
బావా,
వీళ్ళ తాళ్ళు దింప
నువ్వు ఎటు పెడతానో గోసి.
గోషెట్టు పెడతానంటే బారికల్లా మనిషిని అయితే ముంగడి పెడితే వెనక పెడితే ఎంత చీర కావాలి నాకు?
గట్లా
నాకు అందేటట్టు నేను చీర పెట్టుకుంటాను, నా ఇష్టం ఉన్నట్టు. కచ్చిరి కాదు పోయిగా కచ్చిరి వెళ్ళాలి. మీ చెల్లె మేము చూసుకుంటానికి మేము ఒక్కరం కాదు, ఇద్దరం కాదు, నలుగురు ఉన్నాం, నలుగురు ఉన్నాం. మీ చెల్లెకు కన్న తల్లి లేని లోటు తీరుస్తామయ్యా.
వాయ్యా, ఇది ఎవలయ్యా? నీ పిల్లమేనా ఇది?
అంటే నీకు అనుమానమా?
వాయ్యా, నీ పిల్లమేనా ఇది?
అంటే కదా
నీకు ఏమన్నా అనుమానమా?
దీన్ని ఎట్లా చేసుకున్నావా అయ్యా? దెంక తూచుకున్నావా అయ్యా దీన్ని?
ఎట్లా
గంగేడు ఉన్నట్టున్నది ఇది.
నువ్వు గంగలో దాని ముచ్చట తీయకు, నీ కొంపంతా కొడితే దాని కంపెనీలో కాదు.
గంపల్లో నాలుగు ఖాతా విలువ.
దాని నీ కొంపంతా కొడితేనే దాని కంపెనీలో కాదు.
గంపల తక్కువ
ఉంటుందా?
సరే పర్వాలేదు. బొమ్మలార మా చెల్లె పైలమని ఆ చెల్లెని తీసి అటువంటి భార్యను చేతులు పెట్టి నలుగురు అన్నదమ్ములు జోడు పెద్ద పిల్లలు అటువంటి ఎనిమిది కచేరి కాడికి వెళ్ళిపోదాం. చీకటి చింతల్లగున్నా ఉయ్యాల మామిడి చిన్ని పోదంటున్నాను ఉయ్యాల మామిడి. ఆ చీకటి చింతల్లగున్నా ఉయ్యాల మామిడి చిన్ని పోదంటున్నాము ఉయ్యాల మామిడి.
ఏంటిదిరో దారి
ఏంటిదిరా ఎవరా ఏంటిదిరా
సాపెట్టు కాలు జారుతాయిరా.
శాపదార్థ లేకిలా జోడక మెల్లగేరు.
కొడుకా ఇలా మీ పాన నువ్వు పెద్ద పెళ్లి చెల్లెలారా ఉయ్యాల మామిడి పేరు దేవుడు ఆపద కూలవాడా ఉయ్యాల మామిడి అయ్యా రాతికి రాల చుట్టూ ఉయ్యాల మామిడి రాను తిరిగేటి అల్లా ఉయ్యాల మామిడి. రాతికి రాల చుట్టూ ఉయ్యాల మామిడి రాను తిరిగేటి అల్లా ఉయ్యాల మామిడి.
ఆ దెబ్బక మొత్తం కత్తారు.
ఎవరు బిడ్డ?
నీ ఆయుష్
మళ్ళా నీ ఐసు నా బల్ల కిందనే ఉండాలి
అబ్బో
ఏమున్నదిరా వాళ్ళకి?
కొడుకా.
అయ్యా సుజువాది గుండు నీదే పోయినారు సుక్కలాది పర్వతము పోయినారు. అయ్యా సుజువాది గుండు నీదే పోయినారు వావిడి సుక్కలాది పర్వతం పోయినారు వావిడి. గంగరేను ఎదిగినా పోయినారు గంగరేను అయ్యా పోయినారు వావిడి. గంగరేను ఎదిగినా పోయినారు గంగరేను అయ్యా పోయినారు వావిడి. ఆ తున్నా బోనాలు పోయినారు నదుల బోనాలు పోయినారు వావిడి. తున్నా బోనాలు పోయినారు వావిడి నదులు బోనాలు పోయినారు. రాను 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 నాలుగు రాను రాములు గచ్చిరి గారి గచ్చిరి. ఆ కచ్చికాడు కచ్చి కచ్చి మీద కూర్చొని లేని ఆలోచన వచ్చారు.
అవునండి.
మరి ఆ కచ్చికాడ కంకు పెట్టి కంకు పెట్టిన చూస్తే ఒక కాగితం దొరికింది ఆ కొడుకులకు. ఏమో ఏ కాగితం అది? అటువంటి వీళ్ళ తండ్రి వరదరాజు బ్రతికి ఉన్నప్పుడు గండిగూడ నగరంలో కూడా గండిగూడ రాజు 7 ఏళ్ళ ఎద్దడి 12 ఏళ్ళ మండగర వస్తే 7 కోట్ల రూపాయలు అప్పిచ్చిండు వరదరాజు.
అది
ఇచ్చిండే కానీ ఒక్క పైసా వసూలు చేసుకురాలే, చనిపోయాడు. కొడుకులు కళ్ళ చూసిరు.
అన్నా, మరి మన బాపు ఒకనాడు కాకపోతే ఒక్కనాడు బతుకున్న నాడు నేను వీళ్ళకి అప్పించినని చెప్పకపా.
తమ్ముడా
ఈ అప్పిచ్చిన కాగితం దొరికింది కానీ దబ్బన మనకే ఎవరన్నా అప్పు పెట్టినట్టయితే బతకనిస్తారా మనం ముసలుడు తెచ్చినందుకు?
నీకు తప్ప నీతో ఎప్పుడైనా అన్నారు అర్రమని నాయన?
ఏ నాతో హిమించనానే నాతో ఎందుకంటే అంటే నేను చెప్పబోతున్నా నీతోని.
నీకు చెప్పలే, నాకు చెప్పలే, వానికి చెప్పలే, నేను చెప్పలే.
ఎవరో చెప్పలే.
సరే సరే మనం కాగితం అయితే ఉన్నది, పోయి వసూలు చేసుకొద్దామని ముందు 3 అడుగులు వేసింది.
అది అవును.
ఇంటికాడ ఉన్నది ఢిల్లీ సరోజనవాది గజాన్నలకు ఒక్క మాట ఇంటికి పోయి మన చెల్లెతోటి మన చెల్లెలు తీసి భార్యలు చేతులు పెట్టిపోయి అప్పు వసూలు చేసుకుని వద్దాం గండి కూడా నగరం అనుకోవాలి. అలా దట్టన దారిలో పూల యారిలో మల్లె పూల గల్లడా వాళ్ళు నలుగురు నలుగురు బయలు దారిలో పూల వయ్యాలు మల్లె పూల జల్లెనా వాడాలు మేడలు దారిలో
వెళ్ళేనా
దారిలో పూల వయ్యాలు మల్లె పూల జల్లెనా వాళ్ళు గడిగోళ వెళ్ళి రామకృష్ణ వెళ్ళనా దారిలో.
నలుగురు ఆడోళ్ళు ఈ కన్నుల్లా
ఈ గంటల్లా
ఉన్నారు. అరే
బామలారా, బామా దుర్గవతి,
నీ మనుబయ్యా, అందుకనే మా బావ నయం లేచి ఇతర గుడికా తాడు వీళ్ళంజ కాళ్ళు కావచ్చు రమ్మా బావ మీద.
దుర్గవతి అన్నారు భానుమతి బామా భూలవతి. ఓం శ్రీ కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట రజార్ధూల కర్తవ్యం దైవమామ్నికము ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఈ అయ్యగారు తాడుదెంప ఆయన ఎప్పుడు కడుక్కున్నాడు వాడు?
4 గంటలకు.
ఈ 4 గంటలకు చెత్త ఉచ్చ.
ఉత్తిష్ట ఉత్తిష్ట
అయ్యగారు తాడు తెంపనుకుని ఇక్కడ మా పోరడు మా అల్లుడు.
ఉత్తిష్ట ఉత్తిష్టమ్మా
అక్క ఇది మన మొగోళ్ళు పిలిచాటి నచ్చింది, మన మొగోళ్ళేనా?
ఈ పండు లంజ పండు నీకేమైనా దీనికి మా మరిదిని ఓ కంట పోనీయదు, ఓ కంట పోనీయదు. నీకు ఎప్పటికీ ఎమ్మడే ఉంటాయా? ఏమిటి ఈ గింత ఆయకో చెప్తారా మానే
అంటే నీ మరిది నా భర్త వచ్చినట్టున్నదే.
పండు
బామలారా దుర్గవతి ఆండాలు భానుమతి పూలవతి
మా మా మరిది నీ మొగడు, మీ బావ నా మొగడు వచ్చినట్టున్నది.
అక్క
ఒక్కొక్కరిని ఒక్కొక్కరు మీ పేరు పెట్టి పిలుస్తాను పా.
పోదామా?
ఎప్పుడు చూడు నలుగురు అక్క తలుపు తీద్దామని ఒకసారి చూడు తలుపు కాడి పోదామన్నారు. వెళ్ళాను ముందుగా పోదావా
వీడికి పెద్ద చోటుకు పెద్ద కాదే, వీడికి పెద్ద చోటుకి పెద్ద, నువ్వు ముందు పోవాలి.
ఏంది? అయ్యో నువ్వు ఈడికి పెద్ద ఈడికి పెద్ద తోడికి పెద్ద అని నన్ను అంటది.
నీ మాట్లాడుతుంది.
ముంగడి పోయినాక మళ్ళీ ముంగడ ముంగడ పడిపోతుంది వాళ్ళ దగ్గరికి వచ్చినాక. వాళ్ళ బయటికి వెళ్ళే
బాలమైన
లోపల
వెళ్ళేనా?
లోని మెత్తలు దరుదారున్నారు. కిరికిరి. ఏమండి ఏమండి, అట్ల పోతారు ఇట్లా వస్తారు, అట్ల పోతారు ఇట్లా వస్తాడు.
ఓ
నమ్మరంటే నమ్మరు, మీరెంత దొంగలు
నమ్మరంటే నమ్మరు. మేమెంత వారు మేమెందుకు దొంగలేమురా?
మరి ఎందుకు నమ్మడవా మరి?
ఓ వాళ్ళు నమ్మర్రా.
లవ్ లవ్ లవ్
బామలారా, ఎలాగాని వాళ్ళు ఎందుకు వచ్చిందంటే పనివాడే వచ్చినాం, వట్టి రాలే.
అది
అయితే మా తండ్రి వరదరాజు బ్రతుకున్నప్పుడు గండిగూడ రాజులకు 7 కోట్ల రూపాయలు అప్పు పెట్టిండు, వసూలు చేయలేదు. ఆ డబ్బు వసూలు చేయడానికి ఆ గండిగూడ నగరం పోదామని చెప్పిపోదామని
ఆ ముసలు తాడిదింపు వాంతినాలుగాను.
వందినాలు గాను అక్క
నలుగురు కొడుకులు ఉన్నారని ఎకరం వెనక ఎకరం 10 ఎకరాలంత భూమి కొంటాడట. అప్పులు పెట్టి ఎకరం వెనక ఎకరం కొనుక్కోవాలి.
మనల్ని ముంచుదామనుకునే ముసలోడు.
మా ముసలి గుంజి గారు ముంచుదామనుకున్నాడు. అయితే మరి అప్పులు వసూలు చేసుకున్నాను అదే పోపారు.
అట్నుంచి అటే పోదాం అనుకున్నాం. కానీ మా చెల్లె అది వచ్చి
చెల్లు చెల్లె చెల్లు చెల్లె, మీకు చెల్లె అయితే మాకు ఆడబిడ్డ కాదా? మేము దానందే పెంచందే కన్న తల్లి కన్న మీదుగా దాదుకున్నాం. చెప్పరేముల్లా?
లేను.
ఓ సాలము లేనోళ్ళు మీ సాలు చంద్రబాబు అదిల్లా సంసారం కాకపోతే ఏ నా సంగతి ఏ నా సంగతి ఏమన్నా ఏ గుంజి కానీ ఏమన్నా కాదు.
మన సంవత్సరాలు వాడు కాదు.
కానీ ఆ డబ్బులు అరే అదే పోపారు.
సరే బామలారా అని ఆ భార్యకు చెప్పిన వాళ్ళు మా చెల్లెకు చెప్పు మాట చెప్పి పోదామని కానాడు నలుగురు అన్నదమ్ములు. ఇక చెల్లె రావే చెల్లే సరోజన దేవి, చెల్లె రావే చెల్లె సరోజన దేవి
అమ్మమ్మ నలుగురన్నలచ్చి చెల్లెలా సరోజన అనగా అన్నలు పిలిచిన పిలుపులిన్నాను
అమ్మా
అన్నలా వేటికి చేరవచ్చే సెల్లే. అన్నలారా,
చెల్లమ్మ సరోజన, చెల్లెలా, మన తండ్రి బ్రతికున్నప్పుడు గండిగూడ రాజులకు 7 కోట్ల రూపాయలు అప్పు పెట్టింది.
అన్నా
చెల్లె మేము ఆ గండిగూడ నగరం పోతాను, ఆ మాట నీకు చెప్పిపోదాం వచ్చినామమ్మా.
అన్నలారా, మీతో నేను కూడా వస్తానే.
చెల్లెమ్మా మా తోడి వాడికి నన్ను తీసుకోపో, కానీ అప్పు వసూలు చేయడానికి ఆడిపిల్లని ఆడిపోని నిమ్మడి పెట్టుకుని వచ్చి నలగదక్కే రాజులు అంటారు. అదే పోను మా భార్యలు నలుగురు వాళ్ళ తోడబుట్టిన చెల్లైతే చూసుకుని ఎంబడి పెట్టుకుని పెళ్లి కానీ మమ్మల్ని రమ్మన్నారా మమ్మల్ని తీసుకుపోయిందని బ్రతికినంతకాలం ఉన్నంతకాలం నీ మీద వాళ్ళు పగదలుతున్న చెల్లెలా.
వదినలకు మరల పడకు, వదినలు చెప్పినట్టు చెయ్యి. వేసింది నువ్వు పోసింది దాకా వచ్చేదాకా సూర్యం ఉండు చెల్లమ్మా.
సరే అన్నలారా, క్షేమంగా పోయి లాభంగా రండి.
సరే పర్వాలేదు అని బామా మా చెల్ల బయలుదేరా.
చెల్లె పైన అంటే మీ చెల్లెని కనుమీని బొమ్మల కంటి పాపల తప్ప ఇప్పుడు మీతో వస్తానన్నది. ఎట్లయినా కానీ ఆమె ఎంత మంచిగా చూసుకున్నా కానీ చూసుకోలేదు. మా వాళ్ళకి అన్నం పెట్టలేదు అంటే, తల పోయలేదు అంటే, బట్టలు పిండలేదు అంటది. మరి ఎదిగిన చెల్లె ఇయ్యాలొచ్చేది తెలియదు, రేపు వచ్చేది తెలియదు అని పడితే మరి ఎక్కడన్నా పొలగాని చూసి పెళ్లి చేయరాదు
ఏ మా చెల్లెకి ఇప్పుడు వేడొచ్చిందా, మా జోడొచ్చిందా, బడికి మీద గడవన బదనము తెచ్చిందా, నీళ్ళ మీద గడవ నింద తెచ్చిందా? అంత మాట నీకు నోటికి ఎట్లా వచ్చింది?
కాదు. ఎందుకు అంటే మరి మీతో వస్తానంటే మాకు కూడా అనిపించింది. కానీ ఎట్లా మీ చెల్లె అయితే ఉంటానంటానుగా, కానీ అక్కడ డబ్బులు వేస్ట్ చేయకు, వేస్ట్ అంటే ఖరాబ్ చేయకు.
అవును బెస్ట్ అంటే
ఒక్కొక్కరు ఏం చెప్తారు కదంటే డబ్బులు సంపాదించి దుబాయ్లో డబ్బులు సంపాదించి ఈడ సంపాదించారు, ఆడ పెడతారు ఖర్చులు. ఇట్లా ఖర్చులు పెట్టకుని అక్కడ వసూలు చేసిన పైసలు ఒక్క చెల్లి కావాలి కూడా పైసలు పట్టుకొని రాని.
సరే సరే.
మరి పొల్ల పెళ్లికున్నది ఎందుకు అంటే ఇంతో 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 కళ్ళు పెద్ద కళ్ళు చిన్న చేసి కడుపు పెద్ద చేసి సంపాదించి, కడుపు పెద్ద చేసి సంపాదించి
కడుపు పెద్ద కడుపు పెద్ద సంపాదిస్తాం అయితే సంసారం. కడుపు పెద్దగా చేస్తున్నా అయితే అదే సంసారం. ఏది వాళ్ళని అడుగు.
ఎట్లా
అవునా ఇలా కడుపు పెద్దది అన్నా ఎల్లో
ఎల్లవా ఎల్లవా ఎల్లవా.
ఎలా కళ్ళు చిన్న చేసి కడుపు పెద్ద చేసి ఇంతో అంతో సంపాదించి ఆడబిడ్డ ఎలగొట్టుకున్నా ఎలగొట్టాలి. ఆమె కూడా వచ్చినట్టు
మళ్ళీ ఆడబిడ్డకేం చేస్తావు నువ్వు మళ్ళీ చేసుకో.
గట్ట ఒకక్కడికి వచ్చింది.
ఆమె కూడా నీతో వదిలేస్తాను. కడుపు పెద్ద చేస్తేనే సంసారం
కడుపు పెద్ద చేస్తే ఏదైతే ఆగుది బిడ్డ అని అంటలేదు, అదే చెయ్యాలి బిడ్డ అంటాను.
నువ్వు అన్నావా ఎట్లా చెప్తే వాళ్ళు కట్టే ఉంటారు. నీ మాట ఇంకెళ్ళి పేరి అత్త మామ
అంతే.
నేను కూడా మారాలి, పెద్ద పైసలు వేస్ట్
అత్తను సాగదోల్సి మామ సాగదోల్సి ఇక ఆడబిడ్డ సాగదోల్సి నీ పానం నిమ్మలం అవుతుంది.
ఇదేంత
కరెక్ట్గా సాగదోలుతావు నువ్వు.
నీ తీగ నాని చేస్తారు నాన్న.
పెళ్లి చేయకపోతే
అయితే నేను ఎవరిని ఎందుకు తాగగలుగుతా? నేను ఎవరిని అసలుకే తాగగల?
అటువంటి కలిగి నీవి చెల్లెలు వేసి నలుగురు భార్యల చేతులు పెట్టి దానాడు నలుగురు అన్న అమ్మలైనా అలా పెడతా ఆగు కొడుకా, అలా పెడతా. మరి చెల్లెలా పైన పోయేతోనికి ఆనాడు నలుగురు అన్నదమ్ములు అలలా కొయిలాల కొమ్మలాలా కొయిలాల కొమ్మలాల వాళ్ళు అన్నదమ్ములు బయలు వెళ్ళి కొయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల. ఓలాల కోయిలాల కొమ్మలాల వాళ్ళు యామదామదా మొత్తం ఉన్నారు కోయిలాల కొమ్మలాల.
కొయిలాల కొమ్మలాల అన్నదమ్ములు వస్తా ఉన్నారే కొయిలాల కొమ్మలాల.
నలుగురన్నదమ్ములు జోడు పెద్ద పులులోలే ఒక యామ రెండు యామడ మూడు యామడ మూడు మూడు ఆరు ఆరు 12 రాను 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 ఇక్కడ దగ్గర 260 యామడ అలా కోయిలాల కొమ్మలాల అవనీల కోయిలాల కొమ్మలాల వాళ్ళు గండికోట నగుర వచ్చిన కోయిలాల కొమ్మలాల.
కొయిలాల కొమ్మలాల అవనీల కొయిలాల కొమ్మలాల గండి కొరగానే వత్తరే కొయిలాల కొమ్మలాల.
నలుగురు అన్నదమ్ములు గండి కూడా నగురు వచ్చేవారు. గండి కూడా రాజులు గల్ల చూసి వాళ్ళకు మంచి నీళ్ళతో మర్యాద చేసి ఆగో కూర్చుండ కుర్చీలు వేసి అటువంటి జరిగింది. అగో మంచి చెడ్డాడికి మర్యాద చేసి.
అయితే అలనాటి కాలాన మరి నాయన మా తండ్రి దగ్గర మీరు అప్పు తెచ్చుకున్నారట అని కాగితాలు చూపెట్టినప్పుడు ఆ కాగితం ప్రకారం నిజమే.